ఎల్లుండి గురు పూర్ణిమ నుంచి విజయదశమి వరకు సత్సంగాలు జరుగుతుంటుంది. ఎందుకు ప్రత్యేకంగా రోజు సత్సంగాలు జరుగుతున్నాయి కదా, ప్రత్యేకంగా పాంప్లెట్ ఎందుకు, ఎందుకు పేర్లు వేశారు అని ప్రశ్న కూడా ఉంటుంది చాలా మందికి. రోజు జరుగుతూనే ఉంది కదా, ఏమిటి స్పెషల్ విజయదశమి సత్సంగాలు అని మన టైటిల్ ఒకటి అని అనుమానం రాలా వస్తుంది. కానీ మనసులో పెట్టుకుంటే ఏదైనా పెట్టారులే చేసారు తీసుకుందాం అనుకుంటా అందరూ. దానికి కారణం ఉంటుంది. ఆషాఢ ఏకాదశి నుంచి 4 నెలలు చాతుర్మాస వ్రతం అంటారు, నెలలు అంటారు. ఈ పదవిని అంటారు మీరు చాతుర్మాస వ్రతం. ఋషులు, యోగులు, మహాసంపన్నులు ఈ 4 నెలల్లో ఒక దగ్గర కూర్చుని సత్సంగం చేస్తారు. ఎందుకంటే దేశాంతం చేసేవాళ్ళు కదా, వర్షానికి వాళ్ళకి ఇబ్బంది కదా, అందుకని అంటే సైజు రెండు చెప్పాలి ఇక్కడ. లేకపోతే ఏదో మూలస్థానం ఉంటారు కదా, వర్షాకాలం కాబట్టి నువ్వు ఎక్కడ తిరగలేకపోతున్నాయినా దానిలో పోతే వర్షం వస్తుంది అది వస్తావు కాబట్టి ఒక దగ్గర కూర్చొని ఏదో ఒక ఆశ్రమంలో సత్సంగం చేస్తుంటారు. ఈ నాలుగులో ఒకే దగ్గర చేస్తుంటారు. అదేవిధంగా ఈ నాలుగులు ఈ భావంతో మనం కూడా చాతుర్మాసంలో ఉన్నాము, వాళ్ళతో పాటు కలిసి చేస్తాం. అంటే సామూహిక పూజ చేస్తే ఉంటాయి కదండి. ఒక SULLURUPETAలో శ్రీరామ కళ్యాణం అనుకుంటాం అనుకోండి, ఇక్కడ చేస్తారు, అక్కడే చేస్తారు, అక్కడే చేస్తారు, మూడు దగ్గర చేస్తారు కదా. చేసేటప్పుడు ఏమంటే ఈ ఊరు బాగుపడుతుంది. అంటే ఆ మంత్ర ఉచ్చారణ కావచ్చు, శబ్దోచ్చారణ కావచ్చు, అంతే కదా. ఒకే దగ్గర చేయాలని మనం ఈ సత్సంగం చెప్పుకుంటాను. ఆ భావంతో ఈ చాతుర్మాసం మనం కూడా చాతుర్మాసం మన చేత మాస్టర్గా చేపిస్తున్నాం. అంటే ఏంటి, ఒక సన్యాసులుగా చేయాల్సింది, ఒక మహర్షులుగా చేయాల్సింది గృహస్థులు కూడా చేసుకోవచ్చు చాతుర్మాస వ్రతము. చేసినామనుకోండి ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక ఫ్యాన్ వేసామనుకోండి, 2 ఫ్యాన్లు వేసామనుకోండి, ఇప్పుడు ఏసీ వేసామనుకోండి, ఎంతకాలం ఉంటుంది మనకి? అందులో వాళ్ళు అక్కడ చేస్తున్నారు, ఇంకో దగ్గర కూడా చేస్తున్నారు, మనం ఇక్కడ చేసాం అనుకోండి, ఎవరి కోసం? సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమతా సుఖినో భవంతు. అది ప్రత్యేకంగా గుర్తించడం కోసమే ఈ విజయదశమి సత్సంగాలు. అందుకోసంగా ఆ చాతుర్మాసము అనే భావంతోనే చేసాం. ఆషాఢ మాసం పెట్టాము, విజయదశమి ముగిస్తున్నాం. అంటే ఏంటి, ఈ 4 మాసాలు చేస్తానే విజయదశమి అని. దశం అంటే 10 ఇంద్రియాలని ఈ సత్సంగాల ద్వారా మనం జయింపజేసుకోగలిగితే ఈ సత్సంగ ప్రయోజనం. 5 జ్ఞానేంద్రియాలని, 5 కర్మేంద్రియాలని ఈ సత్సంగాల ద్వారా, అది వినడం ద్వారా కావచ్చు, పాల్గొనడం ద్వారా కావచ్చు, మన భావాలను కూడా ఈ 5 జ్ఞానేంద్రియాలు చేసుకుంటే మనకి విజయం చేకూరుతుంది. ఆ సత్సంగాన్ని మనకి మద్రాసు మాసకి అందించారండి. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఈ చాతుర్మాస వ్రతంలో మనమందరం పాల్పంచుకుంటాం. అవకాశం ఉన్నంత వరకు ఈ సత్సంగాలు హాజరవడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.